ప్రపంచ దేశాలు మొత్తం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక విజ్ఞాన గనిగా, గొప్ప మేధావిగా కూడా వర్ణిస్తున్న ఈ యొక్క తరుణంలో ఈరోజు ఎక్కడో మారుమూల పల్లె అయినటువంటి ఈ పల్లెలో కూడా ఆ మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కోసం ఇంత చైతన్యంతో, ఇంతకుముందు గోపాలన్న గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరి కృషితో, పట్టుదలతో ఎక్కడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటైందో అక్కడ ఒక రెవల్యూషన్, ఒక ఉద్యమ స్ఫూర్తి, ఒక ఎదిరించే తత్వం మొదలైందనేది మా యొక్క అభ్యర్థన అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఈ రోజు మనం ఈ రోజు ఈ వేదిక మీద మాట్లాడుతున్నామంటే, ఈ రోజు మన హక్కుల కోసం ఇంత గట్టిగా కొట్లాడుతున్నామంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే అని చెప్పి గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ రోజు పెద్దలు అనేక మంది ఈ రోజు వక్తలుగా మాట్లాడుతూ వచ్చారు. ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈ రోజు దేశం మొత్తం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ చూసుకున్నా మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఈ రోజు కూడా రాజకీయ శూన్యతతో వెనుకబడుతున్న వర్గాలు ఏమైనా ఉన్నాయంటే కేవలం మన జాతి మాత్రమే అని చెప్పి ఇదే సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. దీనికి మూల కారణం మనలో సరైన ఐక్యత లేక, చైతన్యం లేక, సరైన వనరు లేక, విద్య, వైద్య అనేక రంగాల్లో ఈరోజు వెనుకబడమే ఏకైక కారణంగా మనం కొలుస్తున్న సందర్భంలో పెద్దలు చెప్పినట్లు ప్రతి ఇంట్లో కూడా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఒక ఆఫీసర్లు కాగలిగితే ఖచ్చితంగా మనం అన్ని రంగాలు కూడా ముందుకెళ్లే అవకాశం ఉంటుందని చెప్పి ఇదే సందర్భంగా గుర్తు చేస్తూ వస్తున్నాం. అదే విధంగా ఒక మాట చెప్తూ వస్తారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నేను మీ అందరి కోసం, ప్రతి వర్గం కోసం ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచిస్తూ వస్తున్నాను, రూపొందించాను. ఈ యొక్క రాజ్యాంగంలో ఏ ఒక్క వర్గానికైనా సరే అన్యాయం జరిగిందంటే మాత్రం నా యొక్క రాజ్యాంగాన్ని చింపి తగలబెట్టండి అని చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లేదు ఆ యొక్క రాజ్యాంగం మీకు ఉపయోగపడుతుందంటే అదే రాజ్యాంగంతో సంకల పట్టుకొని దేశం మొత్తం తిరిగి మీ యొక్క కార్యాచరణ చెప్పండి అని చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ విధంగా ఒక ఓటుని ఓటు అనే ఆయుధాన్ని ఇస్తూ ఒక మాట చెప్తూ వచ్చారు. రాణుల కడుపున రాజులు పుడతారు లేదో మాకు తెలియదు, కానీ ఓటు అనే ఆయుధం ద్వారా మిమ్మల్ని రాజులు చేస్తానని చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనకు రాజ్యాంగంలో ఒక మాట, ఇంకో మాట ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే బలిచ్చే మేకల వలె, బలి పశువు వలె తల వంచుదామా, సింహాల వలె